ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతిలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని పనులు అయితే స్టార్ట్ అయినాయి. యాక్చువల్గా అక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గర డీవాటరింగ్ పనులు అయితే గత మూడు వారాల నుంచి మొదలు పెట్టడం జరిగింది. హెవీ మోటార్ సహాయంతో, అదేవిధంగా ట్రాక్టర్ల సహాయంతో నీటిని బయటకు పంపింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం టవర్ వన్, టవర్ టూ దగ్గర ఉన్నటువంటి వాటర్ అంతా బయటికి వెళ్ళిపోయి అక్కడ గతంలో నిర్మించిన కట్టడాలు బయటికి మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఎలా ఉంది, అదేవిధంగా ఆ టవర్ల పరిస్థితి ఎలా ఉందో ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు విజువల్లో చూస్తున్న ఈ ఫౌండేషన్ అంతా గతంలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన ఫౌండేషన్ పనులు అవి జరిగినాయి. ర్యాక్ ఫౌండేషన్ వేసి కొత్త టెక్నాలజీతో ఈ నిర్మాణాలను చేపట్టారు. గత ఐదేళ్ళ నుంచి ఈ ఫౌండేషన్ అంతా నీటిలో మునిగి ఉండటం వల్ల మొత్తం బురద బురదగా ఉంది. బట్ ఒక టూ త్రీ డేస్లో మొత్తం ఆరిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత వీటి పరిస్థితి ఎలా ఉందో పూర్తి స్థాయిలో మనం చెప్పగలుగుతాం. ప్రస్తుతానికైతే మనకి కంటితో కనిపించినంత మేరకు ఏదైతే ర్యాఫ్ట్ ఫౌండేషన్ వేసారో అది అంత మేర డ్యామేజ్ అయినట్టు కనిపించట్లేదు. కాకపోతే బురదతో నిండిపోయింది. అలానే టవర్కి ఇన్సెట్ అయిన కొన్ని ఇనుప చూవలు అయితే డ్యామేజ్ అయినట్టు కనిపిస్తుంది. ఇదంతా ఈ వాటర్ అంతా క్లియర్ అయిపోయి ఏరియా అంతా డ్రై అయిపోయిన తర్వాత అలానే tower three, tower four, tower five అలాగే హైకోర్టు దగ్గర డీవాటరింగ్ పనులన్నీ పూర్తిగా అయిపోయిన తర్వాత ఐఐటి నిపుణులు వచ్చి మరోసారి ఈ టవర్లని పరీక్షించి ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించిన తర్వాత ఈ నిర్మాణాలే ముందుకు తీసుకెళ్తారా లేకపోతే చేపడిన మరికొన్ని రోజుల్లో ఐదేళ్ళలో ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్ ఈ అమరావతి ప్రాంతాన్ని గాలికి వదిలేయకుండా ముందుకు తీసుకెళ్ళుంటే కనుక చాలా మేరకు అభివృద్ధి జరిగేది. ఇప్పుడు అభివృద్ధిలో మనం వెనకబడిపోయి ఉన్నాం. అదేవిధంగా నష్టాన్ని కూడా చాలా మేరకు నష్టపోయాం. ఇప్పుడు ఏదైతే కట్టడాలు జరిగినాయో అప్పుడు వేసుకున్న ఎస్టిమేషన్ వేరు, మళ్ళీ ఇప్పుడు ఎస్టిమేషన్ మార్చుకుని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది ప్రభుత్వానికి.